హాయ్ అండి, ఇది వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు అయితే లంచ్ చాలా సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా తెలిసిందే కదా, ముందు అయితే వైట్ రైస్ అయితే చేసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి సాంబార్ చేశానండి. ఏంటక్క సండే రోజు సాంబార్ అనుకుంటున్నారా? ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే నేను కాకరకాయ ఫ్రై కూడా చేసేసాను అనమాట. కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ జస్ట్ సాంబారే ఉంటే తినరు కదండి సండే పైగా. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎగ్ కూడా చేసేసాను అనమాట. ఇదేంటంటే ఎగ్ ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను, అస్సలు బాగా రాలేదనమాట. ఏమైందో ఏంటో ఇలా వచ్చేసింది. ఇంకా ఎగ్ ఎలాగైనా తినాల్సిందేగా తినేసామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై కూడా చేశాను అనమాట ఆ రోజు. ఇంకా చికెన్ ఫ్రై సాంబార్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ ఇలాగా స్వీట్ అయితే చేశానండి. డబుల్ కా మీఠా అయితే చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చింది, చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. ఈరోజు స్పెషల్స్ అయితే ఇవే.